అమ్మ ఆదర్శ పాఠశాల పనుల్లో వేగం పెంచాలని జిడబ్ల్యూ ఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ అన్నారు.
మంగళవారం బల్దియా ప్రధాన కార్యాలయంలో అమ్మ ఆదర్శ పాఠశాలల పనుల పురోగతిపై ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో కమిషనర్ పాల్గొని సమర్థవంతంగా నిర్వహించుటకు తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ వరంగల్ పరిధికి సంబంధించి ఏఈల వారీగా ఇప్పటి వరకు పూర్తయిన, నిర్మాణంలో ఉన్న పనుల స్థితిగతులను డీఈలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ వరంగల్ పరిధిలో గల పాఠశాలల్లో పనులలో వేగం పెరగాల్సిన అవసరం ఉందని, ప్రధానంగా స్కూళ్లలో త్రాగునీటి వసతులు ఏర్పాటు వంటి ప్రాథమిక అవసరాలపై ప్రత్యేక దృష్టి సారించి ముందుగా పూర్తి చేయాలని, ముందుగా మైనర్ సంబంధిత పనులను పూర్తి చేసి మేజర్ పనులపై దృష్టి సారించాలని, పాఠశాలల్లో టాయిలెట్ నిర్మాణ సంబంధిత పనులు మినహా మిగతా పనులన్నీ ఈ నెల ముప్పై ఒకటిలోగా పూర్తి చేయాలని, పనులను వేగంగా పూర్తి చేయడానికి లేబర్ సంఖ్యను పెంచి పూర్తి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఈ కృష్ణారావు, ఈఈలు రాజయ్య, శ్రీనివాస్, డిఈలు రవికుమార్, సంతోష్ బాబు తదితరులు ఉన్నారు.